కాంగ్రెస్ పార్టీ చేపట్టిన బీసీ కులగణన సర్వే తప్పుల తడకగా ఉంది, బీసీల కోసం నేను ఉద్యమిస్తా అని చెప్పేసి తీన్మార్ మల్లన్న నిన్న కేటీఆర్ని హరీష్ రావుని కలవడం జరిగింది. ఈ భేటీని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు?
తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఒక దొంగ. బీసీ కులగణన ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆ యొక్క కులగణనని దాన్ని తప్పుదోవ పట్టించడానికి ఈ యొక్క తీన్మార్ మల్లన్న లోపాయికారి ఒప్పందంతో కేసీఆర్ తో చేతులు కలిపి పబ్లిక్ ని భయభ్రాంతులకు గురి చేస్తూ బీసీ కులగణనను చాలా చక్కగా చేశారు రేవంత్ రెడ్డి గారు. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. బీసీలకు ఎక్కడ 42% ఇవ్వాలనే దాని మీదనే ఉన్నది, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఇక్కడ తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి బ్రోకర్, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ అయిన తర్వాత వేరే పార్టీలకు పోయి అది చేసి సస్పెండ్ చేయడం జరిగింది.
వాళ్ళు ఏమంటున్నారంటే బీసీ బంద్ ద్వారా బీసీలను ఆదుకున్నది మేమే బీఆర్ఎస్ పార్టీ అని చెప్తున్నారు. బీసీ బంద్ ఎవరికి వచ్చిందంటారు? వచ్చిందా నిజంగా చెప్పాలంటే వాళ్ళ హయాంలో?
ఒక్కరికి బీసీ బంద్ ఇచ్చినా నేను దేనికైనా తయారే. కవితమ్మ ఈ చెప్పే మాయ మాటలకు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. మీరు పనికిరారని మిమ్మల్ని పక్కకెట్టిరు ప్రజలు. మును ముందు కాంగ్రెస్ పార్టీకే అందరూ పట్టం కట్టే ప్రయత్నం చేస్తున్నారు స్థానిక ఎలక్షన్ లో కూడా. దయచేసి కవితమ్మ ఇక్కడ నుంచి అన్న మీరు మహిళ సిగ్గుచేటు చెప్పుకోవడానికి లిక్కర్ రాణిగా నువ్వు పేరు ప్రఖ్యాతలు వచ్చినావు. లిక్కర్ రాణికి ఒక మహిళ ఝాన్సీ రాణి దేశం కోసం పోరాడి, ఓన్లీ నువ్వు లిక్కర్ మహిళ ఉండి కూడా లిక్కర్లో ఇరుక్కున్నావంటే మాకు చాలా సిగ్గుచేటు.